హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉసిరికాయతో ఇలా ఉసిరి మురబ్బ చేసుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. జుట్టు పెరగడానికి కానీ హెల్త్కి సంబంధించి దేనికైనా ఉసిరికాయతో ఎన్నో లాభాలు ఉన్నాయండి. కాబట్టి తప్పకుండా ఒకసారి ఇలా చేసి పెట్టుకోండి. ఈ సీజన్లో వచ్చే ఉసిరికాయలతో ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు తినవచ్చు. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఇక్కడ 400 గ్రాముల ఉసిరికాయలను తీసుకున్నానండి. నాటు ఉసిరికాయలు తీసుకోవాలి. అలాగే ఉసిరికాయకు ఎక్కడ మచ్చ దెబ్బ అనేది లేకుండా నీట్గా ఉన్నవి తీసుకోవాలి. ఎందుకంటే మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుతాం కాబట్టి ఇలా ఉన్నవి తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. బాగా కడిగినాక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ దీంట్లోకి సరిపడా 400 గ్రాముల నేను ఇక్కడ కండ చక్కెర తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో బెల్లమైనా తీసుకోవచ్చు, పంచదార అయినా తీసుకోవచ్చు. ఉసిరికాయ ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో చక్కెర అయినా పంచదార అయినా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పొడి చేసి పెట్టుకోవాలి కండ చక్కెరని. నెక్స్ట్ ఉసిరికాయలు ఉడికించుకోవడం కోసం ముందుగా ఒక గిన్నెలో ఇలా నీళ్లు పోసుకొని 1 లీటర్ పైనే పోసుకోవాలండి. దానిపైన ఇలా హోల్స్ ఉన్న గిన్నె పెట్టుకోవాలి, జల్లెడ లాంటిది. దాంట్లోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, వాటిని ఈవెన్గా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మనం వీటిని ఆవిరికి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిపైన మూత పెట్టేసి 10 నుంచి 12 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటే నేను ఇక్కడ 12 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఒక ఫోక్ స్పూన్తో ఇలా గుచ్చి చూస్తే తెలిసిపోతుంది ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. తీసుకున్నాక వేడిగా ఉన్నాయి కాబట్టి వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, నేను కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను. చల్లారినాక వీటిని ఇలా చేయితో ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రాలేదనుకోండి చాకుతో అయినా చేయండి. మధ్యలో ఉన్న గింజ తీసేసి వీటిని ఈ విధంగా ముక్కల్లాగా విడగొట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎందుకంటే ఉడికింది కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. ఇలానే అన్ని ముక్కల్ని చేసి పెట్టేసుకోవాలి. లోపల గింజ తీసేసి ఉసిరికాయల గింజ తీసేసి ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చేయితోనే చేసేస్తున్నానండి, ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా అన్ని ముక్కలుగా చేసి పెట్టుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఒకవేళ గింజకి ఏమైనా కొంచెం ఉన్నది కూడా దాన్ని కూడా తీసి దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మందంగా ఉన్న స్టీల్ గిన్నెలో వేస్తున్నానండి. మీరు నాన్ స్టిక్లో కానీ స్టీల్లో కానీ చేయాలి, ఇనుప దాంట్లో అస్సలు చేయొద్దండి ఈ ఉసిరికాయ recipe. ఇప్పుడు దీంట్లోకి ఈ ముక్కలన్నిటిని వేసేసుకున్నాక నేను ఇక్కడ చక్కెరను ఈ విధంగా దంచుకున్నాను. మీరు కావాలంటే ఇలా దంచుకున్నాక గ్రైండ్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇలానే వేసుకున్నాను. అలాగే 2 ఇలాచీలను ఇలా దంచుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూను జింజర్ పౌడర్ అంటే సొంటి పొడి అనమాట, ఇది కూడా వేసుకోవాలి. ఇది కూడా చాలా మంచిదండి. సో ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇందులో వేసేవి అన్నీ కూడా హెల్త్కి సంబంధించినవి కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈసారి ఉసిరికాయలతో.
ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉంటే మనకు చక్కెర అనేది కరుగుతూ ఉంటుంది. మనం ఇక్కడ వాటర్ అనేది ఏం పోయలేదండి. ఉసిరికాయల్లో ఉన్న నీళ్ళు వచ్చి పంచదార అనేది కరిగిపోతూ ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మూత తీసి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇలా కొంచెం దగ్గర పడినాక ఒకసారి మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకు పాకం ఏ విధంగా రావాలనేది ఇలా మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి పాకం ఎలా రావాలో. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెద్దగా రావాలన్నమాట తీగ అనేది. అప్పుడు మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు కనిపిస్తుంది కదండి. ఇలా పెద్దగా రావాలి తీగ, అప్పుడు మనకు ముదురు పాకం వచ్చినట్టు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. మీరు కావాలంటే ఒకటైనా వేసుకోవచ్చండి. దీనికైతే క్వాంటిటీకి అరచెక్క అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అరచెక్క నిమ్మరసం వేసుకున్నాక కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటిని కలిపేసి అలాగే స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవాలండి. మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాక నురుగంతా పోయి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మూత పెట్టేసి ఒక 3 గంటల పాటు పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ 3 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఉసిరికాయలు ఆ జ్యూస్ని బాగా పీల్చుకొని కొంచెం తిక్కుగా తయారవుతుంది. మనకు ఈ పంచదార కూడా సేమ్ తేనె ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. తేనె లాగానే ఉంటుంది. తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఇలా గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు తినేయొచ్చండి. పిల్లలకు రోజు ఒక ముక్క చొప్పున ఇచ్చినా ఎంతో ఆరోగ్యం. మామూలుగా డైజెషన్ కాకపోయినా కూడా తిన్నా చాలా మంచిది. ఇది తిన్నాక జ్యూస్ ఉంటే మార్నింగ్ వేడి నీళ్ళలో కలుపుకొని కూడా తాగొచ్చు. చూసారు కదా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉసిరికాయ మురబ్బను ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఈసారి ఉసిరికాయలు తీసుకొచ్చుకొని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.